Hi friends, welcome to my YouTube channel. నేను మీ Vijaya Bhaskar Aekula. Friends, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నాకు తెలుసుగా మీ సపోర్ట్ ఎప్పుడు కావాలి. తప్పకుండా ఈ వీడియోని ఆదరిస్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా వీడియో మొదటి నుండి చివరి వరకు చూడండి. దానికి సంబంధించిన ఏదైతే మీ ప్రతిస్పందన ఉందో దాన్ని కామెంట్ ద్వారా తెలియజేయగలరు. మీరు లైక్ మాత్రం తప్పనిసరి చేయాలి. ఎందుకంటే తెలుసు కదా, మీరు ఇచ్చే లైక్ల ద్వారా ఈ వీడియో మరి ముందుకెళ్తుంది, అనేకులకు చూడడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు చేసేది ఆ యొక్క లైకే. దాంతో మీరు చాలా సహాయం చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే కొన్ని జీవిత విషయాల గురించి కొన్ని అంశాలు మరి ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకున్నాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకండి. మంచి మంచి కొన్ని సందర్భాలను బట్టి మంచి విషయాలు మిస్ అవుతారు. ఎందుకంటే ఇది ప్రాముఖ్యమైనవి, ఏదో అలా చూసి ఇలా వదిలేసేటివి మాత్రం కావు. కాకుండా అందుకే తప్పనిసరి మొదటి నుండి చివరి వరకు చూసి మీ యొక్క స్పందనను కామెంట్ ద్వారా తెలియజేయాలి. కానీ ఎవరు సరిగా కామెంట్ చేయడం లేదు. ఏదో ఫార్మాలిటీగా నైస్ బ్రదర్, నైస్ అన్న అని చేస్తున్నారు తప్ప పూర్తిగా చూడడం లేదు. ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వీడియోని నా ఛానల్కి వచ్చి తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా ముందుగానే మీకు వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్దాము, ఎక్కడ స్కిప్ చేయకండి. మరి ఈ జీవితంలో నీకు అసలైన తోడు ఎవరు? అమ్మనా, నాన్ననా, భార్యనా, భర్తనా, కొడుకా, కూతురా, స్నేహితుడా, బంధువులా? లేదు, ఎవరూ కారు. నీ నిజమైన తోడు నీ శరీరమే. నీ శరీరం నీకు సహకరించే రోజున సహకరించని రోజున నీ దగ్గర ఎన్ని కోట్లు ఉన్నా, ఎంతమంది డాక్టర్లు ఉన్నా, జనాలు ఉన్నా ఏమి చేయలేరు, సాగనంపడం తప్ప. ఒకసారి నీ శరీరం స్పందించడం ఆగిపోతే ఎవరూ నీ దగ్గర ఉండరుగాక ఉండరు. నువ్వు అవునన్నా కాదన్నా ఇది కఠిన నిజం. అవును, ఆలోచించాలి మరి.
నీ శరీరం మాత్రమే జననం నుండి మరణం దాకా కలిసి ఉంటారు. నీవు వాస్తవానికి ఆత్మ. ఈ శరీరమే నీ అసలైన ఇల్లు. ఏదైతే నీ శరీరం కోసం బాధ్యతగా చేస్తావో అదే నీకు తప్పక తిరిగి వస్తుంది. నీవెంత ఎక్కువ శ్రద్ధగా శరీరాన్ని చూసుకుంటావో నీ శరీరం కూడా నిన్ను అంతే శ్రద్ధగా శరీరాన్ని చూసుకుంటుంది. నీవేమి తినాలి, నీవేమి చేయాలి, ఒత్తిడిని ఎలా ఎదుర్కోవాలి, నీవెంత విశ్రాంతి తీసుకోవాలి అనేది మాత్రమే నీ శరీరం స్పందనను నిర్ణయిస్తాయి. గుర్తుంచుకో, నీ శరీరం ఒక్కటే నువ్వు చేస్తున్న, నువ్వు జీవిస్తున్న చిరునామా. నీ శరీరమే నీ ఆస్తి, సంపద. వేరే ఏది కూడా దానికి తులతూగదు. నీ శరీరం నీ బాధ్యత. డబ్బు వస్తుంది, వెళ్తుంది. బంధువులు, స్నేహితులు శాశ్వతం కాదు. గుర్తుంచుకో, నీ శరీరానికి ఎవరు సహాయం చేయలేరు, ఒక నీవు తప్ప. అందుకే ఊపిరితిత్తులకు ప్రాణాయామం, మనసుకు ధ్యానం, గుండెకు నడక, ప్రేగులకు మంచి ఆహారం, ఆత్మకు మంచి ఆలోచనలు, సమాజం కోసం మంచి పనులు చేస్తూ ఉంటే నీ శరీరం సంతోషిస్తుంది. ఆ సంతోషంలో మరింత ఎక్కువ కాలం ఆరోగ్యంగా జీవిస్తుంది. అప్పుడు నా అనుకుంటున్న నీ వాళ్ళంతా నీతోనే ఉంటారు. ఇది వాస్తవం. కాబట్టి ఈ కఠినమైన వాస్తవాన్ని, ఈ నిజాన్ని మర్చిపోకుండా నీ నా అనుకునే శరీరాన్ని మనం ఎంత శ్రద్ధ తీసుకొని దాన్ని కాపాడుతామో అది మనల్ని అంత శ్రద్ధగా కాపాడుతుంది. మనము ఈ శరీరాన్ని వదిలిపోయినా మన ఆత్మ అనేదానికి ఒకవేళ పోయినా కూడా దానికి విలువ అంటూ ఈ సంఘంలో, సమాజంలో ఉంటుంది. కాబట్టి మనము ఒకసారి ఈ మాటలను నెమరు వేసుకొని దాని ప్రకారంగా మనము మన శరీరాన్ని, మన ఆత్మను ఎంత బాగా చూసుకుంటే అంత బాగా మనకు సహకరిస్తాయి.
మనం పోయినా మన ఆత్మకు పెట్టిన పేరు ఏదైతే మన పేరుందో ఆ పేరును ఈ భూమి మీద చిరస్థాయిగా కొన్ని కాలాల పాటు మనం శారీరకంగా శారీరకంగా ఈ భూమి మీద లేకున్నా మన ఆత్మకు పెట్టిన పేరు మనకు సజీవంగా ఈ భూమి మీద జీవింపజేస్తుంది. ఇది గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్.